Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసరికి బ్రెడ్తో పిజ్జా చేయబోతున్నాం అనమాట. పిజ్జా బేస్ లేకుండా ఇంట్లోనే జస్ట్ బ్రెడ్తోనే పిజ్జాని అయితే చేసుకోవచ్చు. ఏదైనా ఒకసారి చేస్తానని చెప్పానంటే మా మాహిర్ నన్ను అస్సలు వదిలిపెట్టాడు అనమాట. ఒకటే పిజ్జా పిజ్జా అని గొడవ పడితేస్తున్నాడు. అందుకోసమే ఇంట్లోనే ఈజీగా చేసేసాను. ఫస్ట్ మిల్క్ బ్రెడ్ అయితే తీసుకున్నాను. జస్ట్ లైట్గా రోస్ట్ చేసుకున్నాను అనమాట. కొంచెం రోస్ట్ చేసుకుంటే పచ్చిదనం లేకుండా ఉంటూ కొంచెం డ్రై అయిపోయి బాగుంటుంది అనమాట. క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. ఇలా రెండు వైపులా కొంచెం లైట్గా ఇట్లా టోస్ట్ చేసుకున్నాను అనమాట. కొంచెం నెయ్యి కానీ బటర్ కానీ వేసుకొని టోస్ట్ చేసుకోవాలి ఫస్ట్. తర్వాత ఇప్పుడు మనం దీని మీదకి చీజీ స్లైసెస్ అయితే వేసుకుంటున్నాము. చీజ్ స్లైసెస్ బయట దొరుకుతాయి, కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. మనం తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి స్లైసెస్ అయితే తెచ్చేసాను. ఇంకా పీసెస్ లాగా ఉంటాయి, క్యూబ్స్ లాగా ఉంటాయి, ఇట్లా తురిమే గడ్డలాగా ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి అన్నమాట వాటిల్లో. నేను వచ్చేసరికి కొంచెమే కదా మనం చేసేది అని చెప్పేసి స్లైసెస్ అయితే తీసుకొచ్చాను. స్లైసెస్ ఒక ప్యాకెట్ వచ్చేసరికి టెన్ ఉంటాయి. అవి వన్ ఎయిటీ రూపీస్ ఏమో పడింది అనమాట నాకు. నాకు తెలిసి బయట కొనే పిజ్జా కన్నా కూడా కొంచెం కాస్ట్ తక్కువలోనే మనం చేసుకోవచ్చు బడ్జెట్లో ప్లాన్ చేసుకొని. సో తర్వాత మనం చీజ్ స్లైసెస్ని అయితే వేసేసాము. టొమాటో కెచప్ ఏదైతే కిసాన్ వాళ్ళది ఉంటుందో అదైతే వేసేసాను. తర్వాత బాయిల్ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ వేసాను అనమాట. స్వీట్ కార్న్ని ముందుగానే ఉడకబెట్టుకొని పెట్టుకోవాలన్నమాట. సాల్ట్ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని, మరి ఎక్కువ సాల్ట్ యాడ్ చేసుకోవద్దు, కొంచెం సాల్టీ ఫ్లేవర్ వస్తుంది మనం చేసుకోబోయే పిజ్జా వచ్చేసరికి. తర్వాత మనము ఇందులోనే కొంచెం ఉల్లిపాయ ముక్కలు, టొమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. టొమాటో ముక్కలు కొంచెం క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోండి. మీకు ఇంకా ఏమన్నా కూరగాయలు కావాలన్నా అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. అబ్బా, నేను చాలా ఈజీగా మాహిర్ ఏవైతే తింటాడో అవే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు కొంచెం టమాటో ముక్కలు లోపల ప్యూరీ, లోపల గుజ్జు విత్తనాలు మొత్తం కాకుండా పీసెస్ లాగా క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను, చిన్న చిన్న పీసెస్ లాగా. వాటిని అయితే బ్రెడ్ మీద పెట్టేస్తున్నాను అనమాట. తర్వాత ఉల్లిపాయలను కూడా వేస్తున్నాను. ఉల్లిపాయలు మరీ అంత ఘాటు ఉండవు కాబట్టి ఉల్లిపాయలు వేసినట్టయితే పిల్లలు కూడా బాగా తింటారని చెప్పేసి. తర్వాత కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేస్తున్నాను, కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని చెప్పేసి. అదిగా కొంచెం కొత్తిమీర అంటే కొంచెం హెల్త్కి కూడా మంచిది కాబట్టి. యాక్చువల్గా పిజ్జానే అసలు హెల్త్కి మంచిది కాదు, కానీ అప్పుడప్పుడు ఇలాంటివి చేసి పెడితేనే కదా పిల్లలు కూడా ఇంట్రెస్టింగ్గా తింటారు. చూడ్డానికి రెయిన్బో కలర్స్ లాగా భలే ఉందబ్బా. మన దగ్గర peri peri masala, Maggi masala, two rupees Maggi masala ఉంటుంది కదా, అదే చిన్న ప్యాకెట్స్, అవైతే టూ తెచ్చాను అనమాట. ఫైవ్ రూపీస్ అనుకుంటా, మర్చిపోయా నేను కాస్ట్ కూడా ఎంతో. మ్యాగీ మసాలా ప్యాకెట్లు రెండు తెచ్చాను, ఒకటే ఎక్కువ అవుతుంది మనకి మనం చేయబోయే పిజ్జాకి. తర్వాత పెరి పెరి మసాలా కూడా చిన్న ప్యాకెట్ ఒకటైతే తెచ్చాను అనమాట. ఇవి రెండు కలిపేసి అది కొంచెం ఇది కొంచెం వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఏంటక్క సాల్ట్ కారం అవి వేయవా అంటున్నారు. కొంచెం కావాలి అనుకుంటే స్పైస్కి తగ్గట్టు వేసుకోవచ్చు. నన్ను అడిగితే అసలు అవసరం లేదు, ఈ మసాలాలోనే అన్ని కారము ఉప్పు మొత్తం ఉంటాయి, పసుపు, కాబట్టి మనం ఇంకా ఎక్కువగా వేసుకునే పని అయితే ఏముండదు అనమాట. సో ఇలా వేసుకున్న తర్వాత మనం డబల్ చీజ్ లేయర్ అయిపోతున్నాము. ఎందుకంటే చీజ్ అనేది ఎక్కువ కావాలి అనుకుంటే ఇలా డబల్ లేయర్స్ వేసుకోవాలి. పైన కూడా చీజ్ వేసాను. మీకు అవసరం లేదు అనుకుంటే కింద ఒక ఒక్క లేయర్ అయితే వేసాం కదా, అదే సరిపోతుంది. తర్వాత మనము ట్రై చేశాను తవా మీద చేయగలమా లేదా అని చెప్పేసి, అస్సలు సెట్ అవ్వట్లేదు. అది కొంచెం కారి కింద పడిపోతే ఉన్నది పోయా ఉంచుకుంది పోయా అన్నట్టు అవుతుందన్నమాట, చీజ్ కారిపోతుంది కాబట్టి. తర్వాత మనము ప్యాన్లోకి అయితే షిఫ్ట్ చేసేసాము. ప్యాన్లో ఒక్కొక్కటి కుక్ చేసుకోవాలి. నేను రెండు రెండు పెట్టాను. చూడండి, చీజ్ అనేది డబల్ లేయర్ వేయడం వల్ల ఇట్లాగా కొంచెం పొంగి కింద పడిపోయింది అనమాట. సో మన పిజ్జా అయితే రెడీ అయిపోయింది. జస్ట్ ఒక ten to twelve minutes cook చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం బ్రెడ్ని టోస్ట్ చేసుకున్నాం కాబట్టి, అదే బ్రెడ్ని టోస్ట్ చేసుకోకపోతే ఎగ్జాక్ట్లీగా సిమ్ మీద పెట్టుకొని ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలన్నమాట. సో మన ఇంట్లోనే బ్రెడ్తో పిజ్జా చాలా ఈజీగా మన బడ్జెట్ ప్లాన్లో అయిపోయింది కదా. సో చాలా అంటే చాలా ఈజీగా మన పిల్లలకి ఇట్లా చేసి పెట్టారంటే బయట పిజ్జా అస్సలు అడగరనమాట. సో నచ్చిందా ఈ రెసిపీ? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching guys. Don't forget to subscribe. Thank you.